ఇది సాల్పత్తి. మన సాల్పత్తి చూడండి, వాళ్ళ డబ్బా పత్తి చూడండి. ఇదేమో సాల్పత్తి. దగ్గర దగ్గర చెట్లు ఉంటాయి కాబట్టి చాలా పచ్చగాను పూత బాగా వచ్చింది. ఇంకో పూత చూడండి ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న చెట్లకు పూత రాలేదు, పెద్ద చెట్లు అన్నిటికీ పూత వచ్చేసింది. ఇగో కొసదాకా పోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో పూత అంటే ఇగో ఇది ఫ్రెండ్స్ పూత, అదంతా పూత వచ్చింది. పత్తి కాయ అయిద్ది అనమాట అదంతా. చూడండి ఫ్రెండ్స్, మన సాలు పత్తి ఇది. ఇగో ఈ కొంచెం కొంచెం చిన్న చిన్న ఉన్నాయి వెనక సీరి పెట్టిన పత్తి గింజలు ఇవి, అందువలన అంత ఎత్తు లేవు. ఇగో చూడండి, కొన్ని అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. ఇంక ఇదంతా పూతకొచ్చింది. చెత్త బీకిచ్చినాం, ఇందులో చెత్త బీకిచ్చి పారలు తోలినాం. వారం రోజుల తర్వాత ఇవాళ వచ్చింది చేనుకి. ఇగో మొత్తం పూత. ఇక్కడెక్కడో దోస తీగలు పెట్టాము ఒక సాలుకి సాలు. ఆ సాలు ఎక్కడ ఉందో ఎతకాల. ఇగో ఇక్కడ చూడండి ఎట్లున్నాయో చిన్న చిన్నగా. అక్కడే మొత్తం వంపు ఉండేసరికి అక్కడ గుంట అయ్యి మొత్తం నీళ్ళు ఆగినాయి. నీళ్ళు ఆగటం వల్ల పచ్చేను ఇగో మొత్తం అక్కడ అమోనియా వేయడం, అమోనియా వేయాలి. అక్కడ అమోనియా వేస్తే పచ్చగా వస్తుంది చెట్లు. అవి నీళ్ళు అంత ఎత్తు ఆగటం వల్ల ఆకులన్నీ ఎండిపోయినాయి. ఇటేపు చూడండి, ఆడ చూడండి, ఇటేపు చూడండి, ఇక్కడ చూడండి. ఆడ వంపు అయ్యేసరికి దానివల్ల నీళ్ళు ఆగి మొత్తం తొడకయ్యి పచ్చి చెట్లన్నీ ఆగమైపోయినాయి ఆ వంపు మట్టికి. ఇక్కడ చూడండి, ఇటు బాగుంది చూడడానికి. అక్కడ ఒక్కటి చూడండి ఎలా ఉందో, ఆకులన్నీ ఎండిపోయినాయి. దానివల్ల అక్కడ అమోనియాను యూరియా వేస్తే నలుపు వస్తుంది. ఇక్కడెక్కడ మనం బీర గింజలు, సొర గింజలు అవన్నీ పెట్టినాం. అవి చూద్దామంటే చూద్దాం, ఆగండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక సాలు దోస తీగ పెట్టినాం. ఆ దోస తీగ కనిపించట్లేదు. ఇక చూడండి, ఈ వంపులో అన్ని నీళ్ళే ఉన్నాయి. ఇగో ఇట్లా ఉండడం వల్ల చెట్లన్నీ ఆగమైపోయినాయి. మొత్తం చెట్లన్నీ ఆగమైనాయి చూడండి. వంపు మొత్తం నీళ్ళే. నీళ్ళు ఎలా దిద్దామంటే టైం లేదు. ఈ ఎటు పోవు, అటు పోవు ఇటు పోవు, మొత్తం గడ్డ అయ్యేసరికి ఎటు పోవట్లేదు. చూడండి, ఇగో ఈ గెట్ల చుట్టూ మనం సొర తీగలు బీర తీగలు పెట్టి ఈ చెట్టు చూడండి ఎంత పోతుందో, తెల్లగా నిగనిగలాడుతుంది. ఇగో మన కాకర తీగ చెట్టు, కాకర తీగ, కాకర తీగ, కాకర తీగ, సొర తీగలు ఉన్నాయి, బీర తీగలు ఉన్నాయి, బోడకాకరకాయలు ఉన్నాయి, ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇది దోస తీగ.
ఈ ధరలేమంటే ట్రాక్టర్ తొక్కి తొక్కి చెట్లు లేకుండా అసలుకే పోయినాయి. అవి చూడండి, మన బోడకాకరకాయ చెట్లు కూడా ఉన్నాయి ఇటన్నీ. ఇగో ఈ ధరలేమంటే మేము చెట్లు పెట్టినాం. ఇంకో చిక్కుడు ఇత్తు, చిక్కుడు గింజలు. ధరలేమంటే ఇట్లా సాయగా తోలుకోవడం వల్ల చెట్లు తొక్కకుండా ఉండేవి. నేనేమో అప్పుడు అంత ఐడియా రాలేదు, దానివల్ల ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బోడకాకరకాయ చెట్టు ఉండి, ఇదంతా మా బాబాయ్ బోడకాకరకాయ వేసిండు. ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ బోడకాకరకాయ చెట్టు. ఇంగో ఇదే బోడకాకరకాయ చెట్టు. ఇగో బోడకాకరకాయ పిందె. ఈ చెట్టుకి బొచ్చెడు కాయ వెళ్ళిద్ది. మా అన్నయ్య నిన్ననే కోసుకొచ్చాడు ఇంటికి. చూడండి, ఇదే బోడకాకరకాయ. బోడకాకరకాయ పిండి ఇదంతా. ఇగో ఇది పూత, ఇగో మొత్తం పిందే ఉంది. సూపర్ కాయ అయిద్ది. ఇగో చూడండి, నాలుగు రోజులు ఆగి మళ్ళీ కోస్తే ఒక కిలో వెళ్తాయి మళ్ళీ. బొకడగా బోడకాకరకాయ చెట్టు చూశారుగా. ఇగో మన బోడకాకరకాయ, ఇగో ఇదే బోడకాకరకాయ అంటే. ఒకటే చెట్టు ఉంది ఇక్కడ. అక్కడ ఇగో ఇదంతా ఏమో ఏనే, మొత్తం అది ఏనే. దానివల్ల అక్కడ బోడకాకరకాయ చెట్లు ఉంటాయి కానీ అలా కొండ శిలవపాము. ఇగో చూడండి, ఇక్కడ బోడకాకరకాయ తీగే కాయ పండు పండిపోయింది కొయ్యక. చాలా ఉండే, కాకపోతే ఇదంతా ఫెన్సింగ్ వేసి బోడకాకరకాయ వేసాడు మా బాబాయ్ అప్పుడు. దానివల్ల ఇక్కడ ఒక చెట్టు ఉంది అంతే. ఈ చెట్టు కాయలు ఫుల్ వెళ్తాయి. కాకపోతే ఇప్పుడు ఎతికే టైం లేదు. మొన్న మొన్ననే ఎతికాడు, దానివల్ల ఎక్కడ ఎతుకుతాం. అది మా బాబాయ్ చేను, ఇది మా చేను. ఇది సాల్పత్తి మొత్తం వంపులు నీళ్ళలాగా ఆగమడిపోయింది. Okay friends, bye.